Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం శిల్పకళా వేదిక దగ్గర ఉన్నాము. మనశంకర వరప్రసాద్ గారు అని చెప్పగానే మనకు అందరికీ గుర్తొచ్చే పేరు మెగాస్టార్ చిరంజీవి. ఆయన పేరు మీదనే సినిమా వస్తుంది. ఈ సంక్రాంతికి విడుదలవుతుంది రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి సందర్భంగా. ఇక మనం మెగా ఫ్యాన్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మెగా ఫ్యాన్స్ అంటేనే ఒక ఫైర్ ఉంటది వాళ్ళలో, ఆ జోష్ ఉంటది మెగాస్టార్ మెగాస్టార్ ఫ్యాన్స్ లో. మరి మెగాస్టార్ ఇప్పటికీ మెగా మెగా ఫ్యాన్స్ కోసం సినిమాలు తీస్తూనే ఉన్నారు. ఆయన ప్రీ రిలీజ్ ఫంక్షన్ కోసం మరి ఎంత పెద్ద ఎత్తున అభిమానులు వస్తారో మన అందరికీ తెలిసిందే. మరి ఇక్కడ కూడా పెద్ద ఎత్తున అభిమానులు చేరుకుంటున్నారు. ఈ సినిమా కూడా పక్కా హిట్ అవుతుంది అని ముందు నుంచే భారీ అంచనాలు పెట్టుకున్నారు. మరి ఆ ఫ్యాన్స్ ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, సినిమా ఎలా ఉండబోతుంది, వాళ్ళు మరి pre release pre release function కి అటెండ్ కాబోతున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారో వాళ్ళనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శిల్పకళా వేదిక ముందు మనం మెగా ఫ్యాన్ తోటి ఉన్నాము. ఫ్యామిలీతో పాటు వచ్చారు ప్రీ రిలీజ్ ఫంక్షన్ కి, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు megastar fan?
ఒక ట్వంటీ ట్వంటీ ఇయర్స్ అబోవ్ అయిపోయిందండి. నేను సార్ టూ థౌజండ్ నైన్లో ప్రజారాజ్యం చేసినప్పుడే సార్ పార్టీ అని తిరిగేవాడిని. టూ థౌజండ్ టెన్లో జాబ్ వచ్చింది, ఫోర్స్లోకి వెళ్ళిపోయాను ఫోర్స్ మెంబర్గా. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక చిన్న ఛాన్స్ వచ్చింది, సార్ని కలుద్దామని వచ్చాను. మా ఫ్రెండ్ అసిస్టెంట్ డైరెక్టర్ ఉండే, సార్ పక్కన చిన్న రోల్ ఇచ్చిన రోల్ అంటే చిన్న సీన్లో సార్ పక్కన నిలబడే ఛాన్స్ ఇచ్చాడు. చాలా అదృష్టం అయిపోయింది నాకు.
మన శంకర వరప్రసాద్ మూవీలో మీరున్నారు.
అంటే చిన్న సీన్లో జస్ట్ సార్ని చూడడానికి వెళ్ళాను నేను. మా ఫ్రెండ్ అసిస్టెంట్ డైరెక్టర్ ఉండడం వల్ల నన్ను ఆ పక్కన నుంచో పెట్టడం, ఆ చిన్న సీన్లో నేను నా లైఫ్ లైఫ్ లాంగ్ అసలు అచీవ్మెంట్ ఇది. నేను లైఫ్ లాంగ్ మర్చిపోలేను. చిరంజీవి గారు అంటే మాకు అసలు మేము ఆయన్ని పార్టీ నుంచి, ఆయన ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఆయన కోసం తిరిగి కష్టపడిన వాళ్ళం మేమంతా. ఇప్పుడు ఆయన కోసం కూడా నేను కాశ్మీర్ నుంచి వచ్చాను. నేను ఇప్పుడు మాది చీరాల, చీరాల నుంచి స్పెషల్గా మార్నింగ్ వచ్చాం మేము.
ఓకే,
ఈవెంట్ చేసుకుని నైట్ వెళ్ళిపోతాం మళ్ళీ. సినిమా మాత్రం పండక్కి మంచి మీల్స్ అండి, అసలు ఫుల్ మీల్స్ చాలా బాగుంటుంది అనుకుంటున్నాం మేమైతే.
కాశ్మీర్ కాశ్మీర్లో కాశ్మీర్లో మీరు ఏం చేస్తుంటారు?
అంటే అది ఎంత ప్రొఫెషనల్ చెప్పనాల్సిన అవసరం లేదు, కానీ
ఓకే, అంటే గవర్నమెంట్ జాబ్ చేస్తుంటా?
డిఫెన్స్ పర్సన్ నేను, డిఫెన్స్ పర్సన్.
ఇప్పుడు చిరు కోసం కాశ్మీర్ నుంచి ప్రీ రిలీజ్ ఫంక్షన్కి వచ్చారు.
వచ్చాను వచ్చాను వచ్చాను
చిరుతో డైరెక్ట్ ఫోటో దిగిరా?
దిగానండి. ఫోటో అంటే ఇక ప్రో చిన్న షూట్లో ఉన్నాను నేను, సార్ పక్కనే ఉన్న టైలర్లో కూడా ఉన్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
మెగాస్టార్ చిరంజీవిని ఫస్ట్ టైం చూసినప్పుడు మీ అనుభూతి ఎలాంటిది? ఫస్ట్ టైం
ఫస్ట్ టైం అంటే ఇక నాకు గూడ్స్ బంప్స్ వచ్చాయండి. సారు పక్కన నుంచి చూడడం అంటేనే ఇక చెప్పలేను దాని గురించి. ఇక ఆనందం అయితే ఇప్పుడు చెప్పలేను. ఇప్పుడు కూడా లోపలికి వెళ్తున్నాను, చాలా ఎక్సైట్మెంట్గా ఉంది లోపలికి వెళ్తే. కానీ ఇక మా వైఫ్ ఫస్ట్ టైం చూడడం, చిరంజీవి గారిని చూడాలంటే అక్కడ నుంచి చీరాల నుంచి తీసుకొచ్చాను మార్నింగ్ నేను.
మీకు ఎలా అనిపిస్తుంది మేడం చిరంజీవి గారిని ఇప్పుడు చూడబోతున్నారు?
మాటల్లో చెప్పలేము, ఇంకా హ్యాపీ హ్యాపీగా ఉంది.
ఓకే, అలాగే మీ వారి మూవీలో యాక్ట్ చేశారంట కదా, ఒక సీన్ లో ఉన్నారంట కదా, ఏమనిపించింది మీ మీ హస్బెండ్ ఈ మూవీలో ఉన్నప్పుడు?
తనకి ఇంకా తెలీదు, తనకి ఇంకా తెలియదు, జస్ట్ బయట పెట్టకూడదు అని చెప్పి చెప్పలేదు నేను.
అవునా, ఇప్పుడు చెప్పేశారు కదా ఆవిడ ముందు.
సర్ప్రైజ్ ఇస్తాను, సినిమాలో తీసుకెళ్ళిన సర్ప్రైజ్ ఇస్తాను. ట్రైలర్ లో అయితే చూసింది కానీ నేనా కాదా ఏ వీడియో అనుకుంటుంది ఇప్పుడు కూడా
ఎలా అనిపిస్తుంది మీ వారి మూవీలో ఒక సీన్ లో ఉన్నారు కదా?
చాలా హ్యాపీగా ఉంది.
నమ్మట్లేదు.
ఫస్ట్ టైం కదా, చాలా హ్యాపీగా ఉంది అంతే.
మీరు
ఆ రోజు ఆ రోజు లీవ్కి వచ్చి నేను షూటింగ్ వచ్చాను. నేను లాస్ట్ టైం అక్టోబర్లో షూట్ జరిగితే లీవ్కి వచ్చాను, సార్ని చూడడం కోసం వచ్చాను, షూటింగ్ వచ్చాను. ఎవరికి తెలియదు నేను ఇట్లా సినిమాలో ఉన్నట్లుగాను. వీళ్ళు ఎవరు కూడా నమ్మట్లేదు. నేను ఒక ఫోటో తీసి చూపిస్తే ట్రైలర్లో ఏ వీడియో అనుకుంటున్నారు ఫ్రెండ్స్ అంతా. కానీ నాకు చాలా హ్యాపీగా ఉంది సార్ పక్కన చిన్న సీన్.
ఎలా వచ్చింది మీకు ఛాన్స్?
మా ఫ్రెండ్ ఒకటి డైరెక్షన్ టీంలో మా ఫ్రెండ్ అతను ఉన్నాడు. అతన్ని అడిగితే జస్ట్ సార్తో ఫోటో దిగాలని చిన్న రో సీన్ ఉంటే అక్కడ బాడీ గార్డ్స్గా నేను కూడా వెళ్ళి ఉన్నాను. ఆ సీన్లో నేను కూడా ఉన్నాను. చాలా హ్యాపీగా ఉంది.
అనిల్ రావిపూడిని కలిసారా?
కలిసాను సార్, చూశాను. కలవడం అంటే జస్ట్ మాట్లాడడం లేదు, జస్ట్ చూశాను.
ఆయన ఆయన మీకు డైలాగ్ ఎలా చేయాలి ఏంటి?
చాలా మంచి అతను. అలాంటి ఏం డైలాగ్స్ ఏం లేవు జస్ట్, కానీ అతని గురించి చాలా గొప్ప అతను.
ఇది మీరేనా? ఇది ఇది మీరే కదా?
ఎస్ కరెక్ట్. అరే నువ్వు కూడా ఉన్నావురా భయ్ అందులో,
సరే, ఓకే ఓకే ఓకే.
ఇటు కూడా ఉన్నాడు సినిమాలో.
ఎన్ని రోజులు వర్క్ చేశారు ఈ మూవీకి?
జస్ట్ త్రీ డేస్ వచ్చాను నేను. మూవీ వీడు కూడా ఉన్నాడు.
ఓకే, మీరు మీరు కూడా ఉన్నారా ఈ మూవీలో? మీరు ఎన్ని రోజులు వర్క్ చేశారు ఈ మూవీకి?
Five days.
Okay, ఎలా అనిపించింది మెగాస్టార్ చిరుతో స్క్రీన్ షేర్ చేసుకున్నారు?
సూపర్ అవసరం
కొన్ని కొన్ని మాటల్లో చెప్పలేమండి.
ఓకే,
వీళ్ళంటే వీళ్ళు కంటిన్యూ షూట్ చేస్తారు కాబట్టి వీళ్ళు చెప్పగలరు.
చెప్పలేం. కంటిన్యూ
కానీ
మీకు ఎలా వచ్చింది ఛాన్స్ ఈ మూవీలో యాక్ట్ చేయడం?
ఫ్రెండ్స్ ఇట్లా అన్న ద్వారా
అసలు ఈయన మీకు ఎలా ఫ్రెండ్?
ఆ రోజు షూటింగ్లోనే ఫ్రెండ్స్ అంతా మేమంతా.
అక్కడే పరిచయం.
ఓకే, అప్పుడు ఆ షూటింగ్ టైంలో మీరు షేర్ చేసుకున్న ఏమైనా ఏం షేర్ చేసుకున్నారు?
స్పెషల్గా సుష్మిత గారి గురించి ఒక మాట చెప్పాలండి. నేను షూట్లో నుంచున్నాను, బాడీ గార్డ్స్ అందరు నుంచున్నాము. సుష్మిత గారు అట్లా వెళ్తున్నారు. నేను మేడం ఒక ఫోటో అడిగాను. చాలా బిజీగా మేడం గారు వెళ్ళిపోతూ ఓకే ఓకే కొంచెం బిజీగా ఉన్నాను వెళ్ళిపోయారు. డైరెక్షన్ టీంలో ఎవరో చెప్పారు మేడంకి, మేడం అతను డిఫెన్స్ పర్సన్, సార్ని చూడడం కోసం షూటింగ్ వచ్చారని. మేడం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళిపోయిన ఆమె మళ్ళీ వెనక్కి వచ్చినాయి. అంత రెస్పెక్ట్గా సార్ రండి సార్ ఫోటో తీద్దాని ఫోటో ఇచ్చింది నాకు. ఆమె గురించి నేను సారు గొప్పతనం ప్రపంచం మొత్తం తెలుసు. ఆమె గొప్పతనం ఆ రోజు చూశాను. సుష్మిత గారి గురించి చాలా గొప్పగా అనుకున్నాను ఆ రోజు నుంచి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను ఆ రోజు.
సినిమా ఎలా ఉండబోతుందని అనుకుంటున్నారు?
సినిమా అంటే బాస్ ఉన్నారు, విక్టరీ ఉన్నారు, ఇంక సినిమా పండగ అయితే ఫుల్ మిల్స్ అని అనుకుంటున్నాం. సూపర్ హిట్ ఉంటుంది అనుకుంటున్నాం.
అలాగే విక్టరీ వెంకటేష్ కూడా ఉన్నారు కదా ఈ సినిమాలో, ఎలా అనిపిస్తుంది?
సార్ ఉన్నారని టైలర్లో చూశాను నేను ఆ రోజు. నెక్స్ట్ తర్వాత సార్ కూడా షూటింగ్ ఉంది అనుకున్నా కానీ నేను వెళ్ళిపోవాల్సి వచ్చింది. కాశ్మీర్ వెళ్ళిపోయాను, డ్యూటీకి వెళ్ళిపోయాను. చాలా బాగుంటుందని అనుకుంటున్నాను.
ఇప్పుడు హై
బాగుంటుంది అనుకోవడం కానీ సినిమా చాలా బాగుంటుంది. ఇచ్చిన డైరెక్షన్ టీంలో చెన్నా నారాయణ, అతనికి నేను జీవితాంతం రుణపడిపోయి ఉంటాను. ఎందుకంటే బాస్ పక్కన నాకు ఛాన్స్ ఇచ్చినందుకు. చిన్న రోల్ ఇచ్చి అంటే నుంచోడానికి ఇచ్చినా కానీ లైఫ్ లాంగ్ నాకు అది గుర్తుండిపోయింది. సార్తో ఫోటో కోసం వెళ్ళాను నేను. సార్ పక్కన స్క్రీన్ షేర్ చేసుకోవడానికి చాలా హ్యాపీగా ఉంది. చెన్నా నారాయణ గారికి అందరికీ నేను డైరెక్షన్ టీం మొత్తానికి స్పెషల్గా thanks చెబుతున్నాను.
ఇక్కడ ప్రస్తుతం మనం ఒక మెగా అభిమానితో ఉన్నాం, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎలా అనిపిస్తుంది ప్రీ రిలీజ్ ఫంక్షన్ కి వచ్చిర్రు?
ఈ ఈవెంట్కి రావడం చాలా గర్వంగా ఉంది. ఒక మెగా అభిమానిగా this is the first event for us and చాలా దూరం నుంచి వచ్చాం. కృష్ణ ఆల్మోస్ట్ కృష్ణా జిల్లా ఉయ్యూరు మేడూరు గ్రామం నుంచి వచ్చాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
Almost three hundred four hundred kilometers నుంచి ఈ ఈవెంట్కి ప్లాన్ చేసుకుని రావడం జరిగింది.
ఓకే, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు cinema?
Cinema is going to be blockbuster. Already Anil Ravipudi garu చాలా సార్లు చెప్పారు. రెండోది రిలీజ్ అయిన సాంగ్స్ కానీ ట్రైలర్ చూస్తే it was awesome. And ఇంకో ఎగ్జైటింగ్ థింగ్ ఏంటంటే ఇంకో సాంగ్ రిలీజ్ అవబోతుంది. అది కొరియోగ్రాఫ్ చేసిన ఆటో సందీప్ మాస్టర్ అని విన్నాము. సో దానిలో నైన్టీన్ నైన్టీస్ చిరంజీవి గారు చేసిన ఆ స్టెప్స్, ఆ గ్రేస్ ఉండబోతుందని అనిల్ రావిపూడి గారు మనకి హింట్ ఇచ్చారు. So very excited moment, waiting for that.
అంటే వింటేజ్ చిరు వింటేజ్ చిరును మీరు చూడబోతున్నారు అనుకుంటున్నారా మన శివ మన శివశంకర వరప్రసాద్ మూవీలో?
Hundred percent definitely. ఎందుకంటే మీరు ఆ గ్లిమ్సం కానీ లేకపోతే ఆ విధమైనటువంటి ఆ మూమెంట్స్ కానీ మీరు ఆయన ఆ గ్రేస్ కానీ మీరు సాంగ్స్లో చూస్తుంటే it was awesome. మీరు హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను, ఆ ఎంటర్టైన్మెంట్ కానీ ఆ గ్రేస్ కానీ ఎవరైతే ఒక మెగా ఫ్యాన్ కానీ లేకపోతే ఒక ఫ్యామిలీతో మీరు అందరూ వచ్చి ఎంటర్టైన్ చేసే విధంగా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
వెంకటేష్ విక్టరీ వెంకటేష్ కూడా ఈ మూవీలో ఉన్న ఉన్నారు కదా, మరి ఎలా అనిపిస్తుంది? ఇద్దరు కాంబినేషన్ లో వస్తుంది కదా మూవీ, అంటే చివరికి క్లైమాక్స్ లో వస్తారని అంటున్నారు కదా.
That definitely value added for the movie, no doubt. And Venkatesh గారి గురించి మీకు తెలుసు, ఆయనకి చాలా ఫ్యామిలీ కల్చర్ ఉన్నటువంటి ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు. సో అది ఈ సినిమా కూడా చాలా అడ్వాంటేజ్. అండ్ వీళ్ళిద్దరు కలిసి చేయడం ఇది ఇండస్ట్రీ హాట్ టాపిక్ కాదు, it is entire in pan India all the Telugu fans కానీ లేకపోతే మూవీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి the one of the best moment.
Chiranjeevi megastar Chiranjeevi ఒక డైలాగ్ చెప్తారా?
మొక్కే కదని పీకేస్తే పీకక్క వస్తా, అలాగే ఉంటది సినిమా కూడా.
Thank you brother, thank you. Pre release function జరుగుతుంది మన శివశంకర వరప్రసాద్ అంగరంగ వైభవంగా శిల్పకళా వేదికలో జరుగుతుంది. ప్రస్తుతం మనం ఇక్కడికి వచ్చేసారు. మెగాభిమానియా మీరు?
స్పాన్సర్ అండి, స్పాన్సర్
ఓకే, స్పాన్సర్స్ అంట. మీ పేరు సార్?
రామ్
ఓకే, మీ కంపెనీ నేమ్?
ధనిక్ భారత్.
ఓకే, ఎలా అనిపిస్తుంది ఈ మూవీకి స్పాన్సరింగ్ చేయడం?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే, ఇంతకుముందు ఏ మూవీస్ కి వర్క్ చేశారు?
ఏం చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చేయటం.
ఫస్ట్ టైం ఈ మూవీకి స్పాన్సర్ గా వర్క్ చేస్తున్నారు. That megastar Chiranjeevi గారి మూవీకి వర్క్ చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది? ఎలా ఉండబోతుంది మూవీ? షూటింగ్ ఓకే, షూటింగ్ జరుగుతున్నప్పుడు వెళ్ళారా?
చాలా హ్యాపీగా ఉంది, చాలా ప్రౌడ్గా ఉంది. లేదండి,
ఓకే, మరి cinema first day first show చూస్తారా?
తప్పకుండా
ఓకే, మీ ఫ్యామిలీ తోటి వెళ్తారా లేకపోతే ఇలానే మీ ఫ్రెండ్స్ తోటి వెళ్తారా? ఇప్పుడు మీ ఫ్రెండ్స్ తో వచ్చారా?
ఫ్యామిలీతో వెళ్తాం అది.
ఓకే, మీరు వీళ్ళు మీ ఫ్రెండ్సా?
అవునండి,
ఓకే, ఎంతమంది వచ్చారు మీరు?
మేము మొత్తం ఒక యాభై మంది ఉన్నామండి.
ఓకే, యాభై మందిని మీరే తీసుకెళ్తారు లోపలికి.
ఇగో అన్ని అందరికీ ఉన్నాయి టికెట్.
లోపలికి వెళ్ళి అంటే స్పాన్సర్స్ కదా, అంటే చిరు అంటే ఆ ఎంజాయ్ మూమెంట్స్ అవన్నీ ఉంటాయి స్టేజ్ మీద, అరుస్తారా లేకపోతే కామ్గా కూల్ గా చూస్తారా?
తప్పకుండా వస్తాం.
ఎలా అనిపిస్తుంది ప్రీ రిలీజ్ ఫంక్షన్ కి వచ్చిర్రు మొత్తం ఇద్దరు చిన్న పిల్లలతోటి, ఎలా అనిపిస్తుంది?
We are so exciting and we are happy.
చూస్తుంటే మీరు మెగాస్టార్ కి పెద్ద ఫ్యాన్ లాగా అనిపిస్తున్నారు.
Yes, exactly, exactly. We are from the beginning onwards, like I have thirty five years, thirty five years నుంచి కూడా నేను megastar fan.
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి మెగాస్టార్ కి fan? Megastar favourite movie ఏంటి మీది?
Khaidi, Khaidi.
Khaidi. మరి ఇప్పుడు మనశంకర వరప్రసాద్ సినిమా వస్తుంది, వింటేజ్ చిరు కనిపిస్తాడని డైరెక్టర్ చెప్తున్నాడు, ఎలా అనిపిస్తుంది?
ఎక్సైట్మెంట్ అచోట వర్డ్స్ లేవు ఇంకా చెప్పడానికి కూడా ఎలా అన్నది.
ఓకే, ఈ సినిమా ముందు మెగాస్టార్ గారు చాలా సినిమాలు తీశారు, ఈ సినిమా ఒక వేరే లెవెల్లో ఉంటది అంటున్నారు. అంతకుముందు చిరుకు ఇప్పుడున్న చిరుకు తేడా ఏంటంటే చాలా మంది
డాన్స్ అంత ఏజ్లో ఉన్నా కూడా అన్న డాన్స్ చేస్తున్నాడు. ఆ డాన్స్ చూసి కూడా ఇక వర్డ్స్ లేవట్లేదు అక్కడ, అదే ఇన్ the sense చెప్పాలన్నా కూడా.
మెగాస్టార్ యంగ్గా కనిపిస్తున్నారు అనుకుంటున్నారా?
Yes, exactly. No words to say about that one actually. ఆయన ఎప్పుడు అక్కడ యంగర్లానే ఉండి డాన్స్ చేస్తున్నారు బీభత్సంగా, చూశారు కదా.
చిరులో మీకు బాగా నచ్చే క్వాలిటీ ఏంటి?
అన్న స్మైల్ బాగుంటది.
ఆ స్మైల్కే పడిపోయారా?
Exactly.
Okay, thank you thank you.
ఇది కూడా
Power star politics లో ఉన్నారు కదా,
we cannot say that one right now. అంటే ఇప్పుడు పొలిటికల్ గురించి వద్దు. పవన్ కళ్యాణ్ గారు అయినా okay, we are like mega family.
mega fan.
ఎప్పుడైనా ఎవ్రీ ఎవ్రీ ఈవెంట్కి వస్తూనే ఉంటాం మేము, కాకపోతే వెనకాల ఉంటాం. ఈసారి ముందుకు వచ్చేసాం అనమాట
పెద్ద మూవీ కూడా వస్తుంది కదా మార్చ్ లో, వెయిట్ చేస్తున్నారా?
మార్చిలో. Just exactly.
ఇప్పటికే చికిరి చికిరి పాట పెద్ద.
No words to say about the mega families. వాళ్ళ పిల్లలు కానీ మెగా ఫ్యామిలీ అంటేనే we are happy.
మీ పేరు?
నా పేరు శివకుమార్.
ఎప్పటి నుంచి మీరు మెగాస్టార్ ఫ్యాన్?
మేము చిన్నప్పటి నుంచి ఫ్యామిలీ మొత్తం by hard core fan Chiranjeevi గారికి.
మెగాస్టార్ మూవీస్ లో మీకు బాగా ఇష్టమైన మూవీ ఏంటి?
మెగాస్టార్ సినిమా గారి బాగా ఇష్టమైన మూవీ డాడీ సినిమా చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. ఆ, మా పిల్లలకి అందరికీ కూడా రీసెంట్గా మీసాల పిల్ల ఆ పాటలు కూడా బాగా అలరిస్తూ ఉంటుంది. నయనతార గారితో తీసిన మీసాల పిల్ల సాంగ్ పిల్లలు చాలా బాగా హ్యాపీగా ఉంటుంది. కామెడీ కానీ సాంగ్స్ కానీ డ్యాన్స్ కానీ, పైగా వీళ్ళిద్దరు కలిసి తీసే సినిమా అయితే మా ఫ్యామిలీలో ఈ సంక్రాంతికి గొప్ప హిట్ అని చెప్పుకోవచ్చు.
మీ ఫ్యామిలీ మొత్తం మెగాస్టార్ ఫ్యాను.
వెంకటేష్ గారిది కూడా అంటే ఇక మా మదర్ వాళ్ళందరూ కూడా వెంకటేష్ ఫ్యాన్. ఆయన లేడీ అది ఫ్యామిలీ పిక్చర్స్ కూడా లవ్ లవ్ మూవీస్ కానీ అన్నీ కూడా లేడీ. మా ఫాదర్ వాళ్ళందరిది కూడా, మా మామగారికి చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం, మా అత్తయ్య గారికి అయితే వెంకటేష్ గారు అంటే చాలా ఇష్టం. అందరికీ చాలా చాలా నచ్చిన మా అన్నయ్య మధు అన్నయ్యకి అయితే హార్డ్ కోర్ ఫ్యాన్ అని అయితే బై బర్త్. అది
మెగాస్టార్ డాన్స్ బాగా చేస్తారు, ఫైట్స్ బాగా చేస్తారు, కామెడీ బాగా చేస్తారు, ముఖ్యంగా మాస్ కామెడీ బాగా చేస్తారు. మెగాస్టార్ లో మీకు బాగా నచ్చింది ఏంటి సినిమాల్లో?
సినిమాలో సెంటిమెంట్ తోటి ఏడిపిస్తూ ఉంటారు చిరంజీవి గారు అయితే మమ్మల్ని అందరినీ. ఆయన చెప్పే డైలాగ్స్ కానీ చాలా మో ఆయన వేసే స్టెప్స్ అయితే బాస్ is వేసే స్టెప్స్ మాత్రం ఎరగదీస్తారు. ఆయనను మించిన వాళ్ళే ఉండరు.
ఈ ఏజ్ లో కూడా మెగాస్టార్ ఫ్యాన్స్ కోసం మూవీస్ తీస్తున్నారు, డాన్స్ చేస్తున్నారు, స్టెప్స్ వేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
అది ఫ్యాన్స్ చేసుకున్న అదృష్టం బాస్, అది ఫ్యాన్స్ చేసుకున్న అదృష్టం.
సార్ ఎప్పుడూ ఇలానే ఉండాలని మా కోసం అందరికీ చాలా చాలా కష్టపడుతున్నారు సార్. ఇదంతా ఫ్యాన్స్ కోసమే. ఫ్యాన్స్ అందరూ గుర్తుంచుకోవాలి. అందరూ కూడా పైరసీని అగెనెస్ట్గా అవాయిడ్ చేస్తూ థియేటర్కి రండి, మనందరూ హ్యాపీగా సంక్రాంతిని చేసుకుందాం. సూపర్ డూపర్ హిట్ అవుతుంది. So I requesting you, please don't entertain the piracy.
Me fans అందరి తరపున మెగాస్టార్ కి చెప్పాలనుకుంటే ఒక నాలుగైదు మాటలు ఏం చెప్తారు?
సార్, నేను శివకుమార్, మీ పెద్ద ఫ్యాన్ సార్ నేను. <laughs> సంక్రాంతి శుభాకాంక్షలు మీ కుటుంబాలందరికీ. మా కోసం ఈ వయసులో కూడా కష్టపడి మీరు మమ్మల్ని అలరిస్తున్నారు. చాలా చాలా thank you sir. ఎప్పటికి కూడా మేము మేము రుణపడి ఉంటాం సార్. ఓకే
పండగ పండగ ఊరికి వెళ్తున్నారా?
సార్, ఆ, పండక్కి పండగే సార్ మా ఊరికి వచ్చేస్తున్నారు థియేటర్లో. సో పండగ తీసుకొచ్చారు సార్ అను వెంకటేష్ గారు.
ఫస్ట్ డే ఫ్యామిలీ మొత్తం వెళ్తారా, ఫస్ట్ మీరు ఒక్కరే వెళ్తారా?
ఆ, sir, first show benefit show మేము బ్యాచ్ ఉంటుంది, మా యూత్ బ్యాచ్. సో ఒక టూ డేస్ కాగానే ఇటు క్రౌడ్ ఎప్పుడు తగ్గగానే మా పిల్లలందరితోటి మేము ఖచ్చితంగా ఒక్కసారి కాదు సార్, ఎన్ని రోజులున్నా సరే మేము పండగ మొత్తం చూసేస్తాం మూవీకి.
ఓకే, మెగా ఫ్యాన్స్ అంటున్నారు. మెగా ఫ్యాన్స్ అంటే ఇక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటారు, చరణ్ ఫ్యాన్స్ ఉంటారు. మరి ఎలా అనిపిస్తుంది? మరి త్వరలో పెద్ది రాబోతుంది, ఓజీ రీసెంట్ గా రిలీజ్ అయింది, మీరు మెగా ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారా?
Yeah, of course, megastar megastar కానీ, చిరంజీవి గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, రామ్ చరణ్ గారు కానీ, మన అల్లు అర్జున్ గారు కానీ అందరూ కూడా బాస్ తర్వాతనే ఆయన నుంచే వచ్చారు వీళ్ళందరూ. సో ఆయన తర్వాతనే ఎవరైనా అని చెప్పొచ్చు. సో మేమందరము ఈ యొక్క ట్వంటీ ట్వంటీ సిక్స్ సెలబ్రేషన్ వాళ్ళు వచ్చే మూవీస్ అన్నీ కూడా సెలబ్రేట్ చేయాలనుకుంటున్నాము.
మెగాస్టార్ ఆ, నాగార్జునతో కలిసి చేశారా మూవీ? మెగాస్టార్ ఆ, ఒక మూవీలో ఉన్నారు, స్టైల్ మూవీలో, అంటే డిఫరెంట్ గా వస్తారు, అప్పుడప్పుడు వస్తారు. ఇప్పుడు వెంకితో కలిసి చేస్తున్నారు, త్వరలో నాగ్తో కూడా కలిసి చేయాలని కోరుకుంటున్నారా? అలాగే బాలయ్యతో కూడా కలిసి చేయాలని కోరుకుంటున్నారా?
అందరు ఫ్యాన్స్కే ఉంటుంది డిఫరెంట్. బాలయ్య ఫ్యాన్స్ ఉంటారు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటారు. మేము కోరుకునేది ఏంటంటే once again power star Pawan Kalyan గారు, చిరంజీవి గారు కాంబినేషన్లో ఒక బ్రదర్ నాగబాబు గారితో అందరు కలిసి ఒక సూపర్ డూపర్ హిట్ అనేది ఇంకొకసారి తీయాలని కోరుకుంటున్నాం మేమైతే.
పవన్ చి- చిరు కలిసి మూవీ రావాలనుకుంటున్నారు.
Pawan star, Chiranjeevi sir, Nagababu sir and అంతేకాకుండా బన్నీ గారు కూడా ఈ సినిమాలో మంచి ఒక క్యారెక్టర్లలో ఇన్వాల్వ్ అయ్యి ఒక ఫ్యామిలీ మూవీ తీస్తే మా అందరం సంతోషంగా ఉంటాం.
మెగాస్టార్ the first movie మీరు థియేటర్ లో చూసింది ఏంటి గుర్తుందా?
యా సార్, బావగారు బాగున్నారా సినిమా, డాడీ సినిమా మా చిన్ననాటప్పుడు మేము చూసింది. ఎప్పటి నుంచో మా ఇంట్లో వాళ్ళందరికీ హార్డ్ కోర్ ఫ్యాన్స్ అందరూ.
థియేటర్ లో డాన్స్ వేసారు ఎప్పుడైనా?
థియేటర్లో డ్యాన్స్ ఎందుకు వేయరు సార్? ఖచ్చితంగా దుమ్ము లేపుడే సార్ థియేటర్లో.
Thank you brother. చూసారు కదా వ్యూవర్స్, మెగా అభిమానులు పండుగ చేసుకుంటున్నారు మనశంకర వరప్రసాద్ గారు ప్రీ రిలీజ్ ఫంక్షన్ దగ్గర. సో సినిమా కూడా బ్లాక్ బాస్టర్ అవుతుందని వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకు ఖచ్చితంగా అవుతుంది అను అనుకోవడం లేదు, ఖచ్చితంగా బ్లాక్ బాస్టరే అని అంటున్నారు. ఎందుకంటే వింటేజ్ చిరును చూడబోతున్నాము. ఒకప్పటి గ్యాంగ్ లీడర్, ఘరానా మొగుడు, ఆ సినిమాలో చిరు ఎలా ఉన్నాడో ఈ సినిమాలో కూడా అలాగే ఉన్నాడు. అంటే ట్రైలర్ చూస్తుంటే, పాటలు చూస్తుంటే అంతే అందంగా ఉన్నాడు. వయసులో ఉన్నప్పుడు, యంగ్గా ఉన్నప్పుడు చిరు ఎలా డాన్సులు వేస్తున్నాడో ఇప్పుడు కూడా అలానే వేస్తున్నాడు. మా అభిమానుల కోసం, మా అభిమానుల కోసం ఇంత చేస్తున్న చిరు కోసం మేము వెళ్ళి సినిమా కూడా చూడకపోతే ఇక మా అభిమానం ఎందుకు అని అయితే అభిమానులు ఇక్కడ ప్రీ రిలీజ్ ఫంక్షన్ దగ్గర అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ సత్యతో కృష్ణబాల, Pura Local, హైదరాబాద్ శిల్పకళా వేదిక.